పండగ రోజు కూడా నువ్వు మీ నాయన దగ్గరికి పిలుచుకొని వచ్చి.
అయ్యో, మా నాన్న వాళ్ళు ఎంత బాగా చూసుకుంటారో, రండి మీకు తెలుస్తుంది. మన ఇంట్లో ఏముందండి, మన ఇద్దరమే కదా, అక్కడైతే అందరూ ఉంటాం.
ఏయ్, మీ నాయన చూడు వాకిలికి ఎట్లా పడుకున్నాడే.
అవును, ఏంది మా నాన్న అట్లున్నాడు?
అయ్యయ్యో, ఏమో అడుగుపో.
ఏమై అడుగుదాం పద.
అమ్మ ఇంత దిగాలుగా కూర్చున్నా, అడుగే నువ్వు.
ఏమైంది నాన్న బయట కూర్చున్నావు?
మీ అమ్మ ఊరికి పోయిందమ్మా, మీ అత్త ఊరికి పోయింది, వారం రోజులు అవుతుంది.
దాని ఏముంది, ఫోన్ చేస్తే వస్తుంది కదా.
ఫోన్ చేస్తా ఉండు నాన్న అమ్మకి.
నేను ఫోన్ చేస్తానమ్మా రోజు.
ఆ,
నేను నక్షత్రాలన్నీ పోయి మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చినానంటుంది.
అయితే ఏముంది మామ, చక్కగా ఇంటికి వచ్చేకి.
చంద్రబాబు నాయుడు 15వ తారీఖు ఫ్రీ బస్సులు పెడతానన్నాడు.
ఆ, ఆ, అవును.
ఆ ఫ్రీ బస్సులోనే వస్తాను నేను ఫస్ట్ టైం అంటుంది.
అయ్యో, అంటే అంతవరకు నీ పరిస్థితి?
అయ్యో,
ఎన్ని రోజులు అయినా ఈడు వాకిలి కాడు ఉండి?
7 రోజులే.
చూడే.
నీకేం కర్మ నాన్న, మన ఇంటికి రావాల్సింది కదా, వాకిట్లో ఎందుకు కూర్చున్నావు?
నాకు మర్యాద పోతుందమ్మా చెప్పుకుంటే.
అయ్యో మామ, కాదు మామ, ఇప్పుడు నువ్వు ఈడే ఉంటావా వస్తావా?
అయ్యో.
ఈడే ఉంటా ఎన్ని రోజులన్నా కానీ.
ఎన్ని రోజులు అన్నా కానీ. అంటే ఫ్రీ బస్సులు అత్త వచ్చే వరకు ఇంతే.
ఫ్రీ బస్ అత్త వచ్చే వరకు అంతే.
మీ అమ్మ మీ నాయనని వద్దే వద్దే అంటే నువ్వు నన్ను పిలుచుకొని వస్తావు ఇంటికి. పండగ ఎట్లన్నా ఏందుందే ఈడ వచ్చి మళ్ళా బస్సు ఎక్కిపోలే పోయే, నువ్వే మీ నాయనతో ఏమన్నా చేసుకో పోరా.
ఓ, అలాగే అంటావా? సరేలే నాన్న, నేను కూడా పోను. మీ అల్లుడు ఎలా పోతాడో పోనీ. ఆ ఫ్రీ బస్ ఎప్పుడు వస్తుందో ఫ్రీ బస్ ఎక్కి నేను మా ఇంటికి పోతా. నేను నీతో పాటు ఇక్కడే ఉంటా నాన్న.
ఆగస్టు 15వ తారీఖు చంద్రబాబు నాయుడు ఓపెన్ చేస్తానడమ్మా, అప్పుడు వరకు మీ అమ్మ రాదు. నువ్వు ఉంటావు ఉండు ఉపాసమే.
నేను ఉంటా ఇక్కడే. మా ఆయన పోనీ ఎట్లా పోతాడో పోనీ, నేను ఫ్రీ బస్ ఎక్కి మా అత్తగారింటికి పోతా.
సరేలేమ్మా, నువ్వు చేరేసుకుని కూర్చో.
సరే నాన్న.